Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Guys ఏంటి ఎలా ఉన్నారు? బాగున్నారా గైస్? ఈరోజు important day, eleven eleven portal అనేది నడుస్తుంది. సో మార్నింగ్ ఎవరైనా మిస్ అయి ఉంటే ఈవినింగ్, ఈరోజు మన వీడియో కూడా లేట్ అయింది due to manifestations. Evening eleven లెవెన్కి, exact eleven eleven పిఎంకి manifestation and power అనేది యూనివర్స్లో ఎనర్జీ అనేది పెరుగుతుంది. ప్లస్ అది మీతో కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తుంది. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఓకే, అండ్ అలాగే ఈరోజు మనం స్పెల్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. రకరకాల డిజైర్స్ అనేవి ప్రతి మనిషికి ఉంటాయి. కొంతమందికి కారు కొనుక్కోవాలి, కొంతమందికి ఇల్లు కొనుక్కోవాలి, కొంతమందికి ల్యాండ్ని కొనుక్కోవాలి, కొంతమందికి ప్రమోషన్ అవసరం ఉంటుంది, కొంతమంది జాబ్ని సంపాదించాలి అనుకుంటారు, కొంతమందిని బిజినెస్ సక్సెస్ అనేది కావాలి, కోర్ట్ కేసు గెలవాలి, వీసా రావాలి, అందంగా బ్యూటీ స్పెల్స్ కూడా ఉన్నాయి, బ్యూటీగా అవ్వాలి. ఇలా రకరకాలుగా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క తీరని కోరికలు అనేవి ఉంటాయి. సో ఈరోజు ఎస్పెషల్లీ లెవెన్ లెవెన్ పోర్టల్ అనేది నడుస్తుంది. సో ఈరోజు మనం అనేది స్పెల్స్ అనేవి ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి, మనల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే ఓకే ఈరోజు ఏంటి, ఈరోజు నేను కమ్యూనికేషన్ స్పెల్ అనేది ఒకటి చూపించబోతూ ఉన్నాను నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి with bay leaf. Okay, reading వచ్చేసి లెవెన్ లెవెన్ పోర్టల్ అనేది నడుస్తుంది. సో మీరు ప్లస్ మీ పర్సన్ current energies ఎలా ఉన్నాయి అనేది తీద్దాం అనుకున్నాను. సో మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం మనం. గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద మన ఛానల్ డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చినాము. అండ్ అలాగే మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells and reiki healing. Soon numerology కూడా వస్తూ ఉంది. ఓకే, అది వచ్చే అర్హత అనేది నేను పొందిన తర్వాత మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ఓకే, సో వెళ్ళిపోదాం. ఓకే, కమ్యూనికేషన్. చాలామంది కమ్యూనికేషన్స్ వైజ్ ఇబ్బందులు పడడం, ఎవరి దగ్గర నుంచి అయినా కాల్ ఆర్ మెసేజ్, అది బిజినెస్ రిలేటెడ్ కావచ్చు, పార్ట్నర్స్, స్పౌస్ నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయి ఉన్న వాళ్ళు, లేదా మీతో అప్పటి వరకు బాగా మాట్లాడుతూ ఉన్న వాళ్ళు సడన్గా మీ మాట పట్టింపులు వచ్చేసి దూరంగా ఉన్న వాళ్ళందరికీ ఈ స్పెల్ అనేది వర్క్ అవుతుంది. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, దీనికంటూ ఏం కావాలి? బేలీఫ్. బేలీఫ్ అంటే తెలుసు కదా, బేలీఫ్ అంటే బిర్యానీ ఆకు. ఓకే, ఈ బిర్యానీ ఆకుని తీసుకొని యా క్లీన్, ఎక్కడ తునిగిపోవడం కానీ ఎక్కడ బొక్కలు పడడం కానీ రంధ్రాలు ఇట్లాంటివి ఉండకూడదు. ఓకే, దాన్ని తీసుకోండి. ఇక్కడ మీరు మోస్ట్లీ బ్లూని యూజ్ చేయాలి. Blue represent communication, peace, harmony, balance. Okay, healing కూడా. సో బ్లూ బ్లూ రిప్రజెంట్ కమ్యూనికేషన్ కాబట్టి బ్లూని యూజ్ చేయండి. ఇక్కడ ఏం మీరు ఇంకా ఫాస్ట్గా వర్క్ అవ్వాలి అంటే రెడ్ని కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, మీరు రెడ్ని కావాలంటే రెడ్, మీకు అనుకూలంగా అవ్వాలంటే green, red, green, blue. Black use చేయకూడదు. ఓకే, రెడ్, బ్లూ, గ్రీన్ ఈ మూడు రంగులలో మీరు దేన్నైనా యూజ్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ ఏం చేస్తారంటే పైన మీతో ఎవరు కమ్యూనికేషన్ చేయాలి, కమ్యూనికేట్ అవ్వాలి, మీకు ఎవరి నుంచి కమ్యూనికేషన్ అనేది రావాలనుకుంటున్నారో వాళ్ళ పేరు ఇక్కడ పైన రాయండి. ఆ పర్సన్ ఆ పర్సన్ నేమ్ రాయండి ఇలా. ఓకే, రాసిన తర్వాత ఇక్కడ ఒక స్విచ్ వర్డ్, స్విచ్ వర్డ్ కాదు, రీకీ నెంబర్ అనేది ఉంటుంది. రీకీ నెంబర్ అనేది ఇక్కడ వేయాలి. ఓకే, ఆ రీకీ నెంబర్ ఏంటి? Eight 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 four one two ఇలా eight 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 four one two ఇలా నెంబర్ అనేది రాయండి. ఇది చూడండి, ఇలా రాయాలి. రాసిన తర్వాత ఇక్కడ ఒక టూ రూన్స్ అనేవి వేయాలి. రూన్స్ అంటే ఏంటి? సిగిల్స్ అంటాం. సిగిల్స్ వేరు, రూన్స్ వేరు. ఓకే, ఇక్కడ రూన్స్ అనేవి వేయాలి. ఒకటి ఇలా ఇలా నేను ఇక్కడ వేసాను కదా, ఇలా ఇది అనేది వేయాలి. సరిగ్గా చూడండి. ఓకే, నేను స్లోగా చూపిస్తాను. ఇలా వేయాలి. ఇంకా సెకండ్ది కమ్యూనికేషన్ గురించి. ఇది ఇది చూడండి, రూన్ కనిపిస్తుందా? ఇది ఇలా ఈ రెండు రూన్స్ అనేవి వేయాలి. ఓకే, ఇలా వేసిన తర్వాత మీకు కావాలంటే దీన్ని స్మజ్ చేయొచ్చు. అంటే స్మజ్ అంటే ఏంటి? స్మోక్ అనమాట. మనం సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కదా, అవి తీసుకొని దీన్ని క్లెన్స్ చేయడం అనమాట. స్మోక్ అనేది చూపిస్తే ఇది అనేది క్లెన్స్ అవుతుంది. ఈ బేలీఫ్కి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే క్లెన్స్ అనేది అవుతుంది. అయిన తర్వాత దీనిపైన ఏం చేస్తారంటే మీరు సినమన్ పౌడర్, దాల్చిన చెక్క పొడి, ఓకే, సినమన్ పౌడర్ దీన్ని కొంచెం లిటిల్ బిట్ వేయండి. ఓకే, ఈ సినమన్ పౌడర్ అనేది మీరు లిటిల్ బిట్ ఇలా రాయండి, వేయండి. ఓకే, ఇలా రాసిన తర్వాత సారీ వేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇట్లా మీ హ్యాండ్లో పట్టుకొని మీ మేనిఫెస్టేషన్ చెప్పండి. పలానా పర్సన్ నాకు కమ్యూనికేషన్ చేశారు, ఆల్రెడీ అయిపోయింది అన్నట్టుగా. ఓకే, చేశారు అని. ఓకే, ఇలా ఇక్కడ ఒక కంటైనర్ are ఇదేదైనా తీసుకొని, బౌల్ ఆర్ కంటైనర్ తీసుకొని దీన్ని బర్న్ చేయండి. ఓకే, ఇది ఒకసారి ఇక్కడ పెట్టుకుందాం. ఇక్కడ మీరు గమనిస్తే ఇది చూడండి, అంటే ఇది గాలి వల్ల ఆరిపోతుంది. మీరు ఈ బే లీఫ్ని బర్న్ చేసే సమయంలో ఇది ప్రాపర్గా దానంతటా అదే కాలిపోతే ఓకే, క్లియర్ కమ్యూనికేషన్ అనేది వస్తుంది అని అర్థం. ఓకే, అంటే ఇక్కడ అయితే గాలి గాలి వస్తుంది, సో అందుకని ఇది ఇలా అయిపోతుంది. ఓకే, ఆరిపోతూ మళ్ళీ మీరు దాన్ని ముట్టిస్తూ అవుతూ ఉంటే కనుక మీ కమ్యూనికేషన్ ఫ్లో అవ్వేదానికి బ్లాకేజెస్ ఉన్నాయని అర్థం. ఓకే, నాకు గాలి వస్తుంది, ఇది అందుకే ఆరిపోతుంది, సారీ. క్యాండిల్ కూడా ఆరిపోయింది, గాలి వస్తుంది యాక్చువల్లీ. ఓకే ఓకే ఇలా బర్న్ చేయాలి మీరు. ఓకే, నేను ఇక్కడ పెట్టేద్దాం. బర్న్ చేసి సరే కాల్ చేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి, బయట మీరు ఇంటికి బయటకి వెళ్ళిపోయి దాన్ని ఊదేయండి గాలికి. ఎటు తిరిగి ఊదుతారు? నార్త్ సైడ్, ఉత్తరం వైపుగా తిరిగి మీరు ఆ యాషెస్ అనేవి బ్లో చేయండి. ఊదేస్తే అవి గాల్లో కలిసిపోతాయి. ఓకే, యూనివర్స్ అనేది ఈ మెసేజ్ అనేది మీ పర్సన్ దాకా క్యారీ అనేది చేస్తుంది. ఓకే, సో ఇలా చేయండి. కమ్యూనికేషన్ అనేది ఇది చేసిన తర్వాత విత్ ఇన్ త్రీ డేస్ లోపల ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఓకే, ఇది very powerful manifestation technique. Okay, so ఈరోజు మంచి రోజు, చేయండి, వర్క్ అవుతుంది. ఓకే, అండ్ ఈరోజు మనం చూద్దాం అనుకున్నాను కదా, you versus your person current energy. ఈరోజు ఎస్పెషల్లీ లెవెన్ లెవెన్ పోర్టల్ అనేది నడుస్తూ ఉంది. ఈరోజు నడిచే సమయానికి ఎటువంటి ఎనర్జీస్ నడుస్తూ ఉన్నాయి మీలో ప్లస్ మీ పర్సన్ చూద్దాం మనం.
నేను రెండు ఒకేలాంటి డెక్ తీసుకుంటాను. ఫస్ట్ మీరు ఫస్ట్ మీ ఎనర్జీ చూద్దాం. Universe, what my viewers current energy universe. Okay, looks like మీరు సమ్వన్ ఎవరో మీ నుంచి దూరం అయిపోయిన వ్యక్తికి తిరిగి మళ్ళీ ఒక అవకాశం ఇద్దాము, ఆ యాక్షన్ మోడ్ మీరే తీసుకుందాం అనేలాగా ఇక్కడ ఏదో చూపిస్తూ ఉంది మీ ఆలోచనలు. యా, న్యూ బిగినింగ్ చేయాలని అయితే మీరు చాలా అంటే చాలా ఆతృతగా ఉన్నారని చెప్పి చూపిస్తూ ఉంది నాకు. ఓకే, క్లారిటీగా చూద్దాం ఏంటి. You versus your person current energies ఏంటి మీరు. ఓకే, రికన్సిలియేషన్ చేయాలి. ఎవరో మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినారు, దూరం అయిపోయినారు, వాళ్ళతో అయితే ఎక్కువగా చేయాలని అయితే అనుకుంటున్నారు. లాస్ట్ కార్డ్ యూనివర్స్ ఏంటి? ఓకే ఓకే ఇంకో మెసేజ్ కూడా వస్తుంది. సమ్వన్ న్యూ పర్సన్స్ ఎవరో మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. మీ ఎనర్జీ అంటే ఆ ఎనర్జీని మీరు ఇప్పటికే ఫీల్ అవ్వడం, సంథింగ్ న్యూ ఏదో జరగబోతుంది, సమ్వన్ న్యూ ఎవరో మీ లైఫ్లోకి రాబోతున్నారు అన్నట్టుగా మీరు ఫీల్ అవ్వడం కూడా చూస్తూ ఉన్నారు, చూస్తున్నారు ప్లస్ చూడగలరు కమింగ్ డేస్. ఓకే ఓకే ఏ యూజ్ చేద్దాం. Universe, why king of cups here about my viewers? Universe, why king of cups here? Yeah, నేను చెప్పాను కదా, మీరైతే మీ పర్సన్ ఎవరైతే మిమ్మల్ని లెఫ్ట్ ఇన్ కోల్డ్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కాన్ఫ్లిక్ట్ వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని క్రాస్ రోడ్లో వదిలేయడం, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని వదిలేసి అకారణంగా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోయిన వ్యక్తుల గురించి. అండ్ మోస్ట్లీ ఈ పర్సన్స్ వల్ల మీకు some health issues, some లోగా అయిపోవడం, మీ ఎనర్జీ లో అయిపోవడం, ఐసోలేషన్. చాలామంది పాస్ట్లో కూడా మీరు ఒంటరి వాళ్ళలాగా అయిపోవడం, ఒంటరితనం ఫీల్ అవ్వటం, ఒంటరి వాళ్ళలాగా గడపటం, ఐసోలేషన్ అంటే ఎవరితో మింగిల్ అవ్వలేకపోవడం అనమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ని మీరు ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు, చేస్తున్నారు కూడా. సో ఇప్పుడేంటి, వాళ్ళ నుంచి ఎటువంటి యాక్షన్ రియాక్షన్ మీ దగ్గరికి రావడం లేదని మీరు మీరే వెళ్ళి మాట్లాడాలి, లేకపోతే ఆఫ్-, ఆఫర్ ఇవ్వాలి, లేకపోతే ఏంటి ఒక క్లారిటీ అనేది రావాలి. ఆ అవకాశాన్ని మీరు సృష్టించాలి అని అనుకుంటూ ఉన్నారు. మీరు ఫర్ సపోజ్ మీరు ఒక పర్సన్ని వెళ్ళి మాట్లాడాలి. సో మాట్లాడాలంటే ఒక సందర్భం అనేది ఉండాలి, మాట్లాడేదానికి రీజన్ అనేది ఒకటి కావాలి. సో దాన్ని మీరు కల్పించుకొని వెళ్ళాలి అనే వేలో ఇక్కడ ఆలోచిస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది మీ ఎనర్జీ. The fool card ఎందుకు universe? The fool. Yeah, misunderstandings చాలా అంటే చాలా వచ్చేసినాయి. మీరు ఈ పర్సన్ అనే కాదు, ఎవరైతే మిస్అండర్స్టాండింగ్స్ జాబ్ రిలేటెడ్ చూస్తూ ఉంటే కనుక మీరు కాంపిటీషన్, విపరీతమైన కాంపిటీషన్ అనేది మీరు ఫేస్ చేస్తూ ఉంటే వాళ్ళందరినీ రిస్క్ చేసైనా సరే రిస్క్ చేసైనా సరే ఆ కాంపిటీషన్లో మీరు నెగ్గాలి. ఈవెన్ జాబ్ ఆర్ ప్రొఫెషన్లో అయినా అయి ఉండాలి, లేదా ఈ పర్సన్ గురించి మీరు క్రేవ్ చేస్తూ ఉంటే గనక ఈ పర్సన్స్కి ఫాలోవర్స్ ఎక్కువగా ఉండుండొచ్చు. అంటే third party, other friends, colleagues, multiple రిలేషన్షిప్స్లో ఈ పర్సన్ ఇన్వాల్వ్ అయిపోయి మీరు ప్రజెంట్ కాంపిటీషన్ అనేది ఫీల్ అవుతూ ఉండుండొచ్చు. సో వీటన్ని వీళ్ళందరితో మీరు స్టాండర్డ్గా ఫైట్ చేయాలి, పోరాడాలి అన్నట్టుగా అనుకుంటున్నారు మీలో మీరు. ఓకే, నాకు అదే చూపిస్తుంది యాక్చువల్లీ. Okay, stuck situation. ఇక్కడైతే మీకు పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఏదో బాగా వచ్చిందని చెప్పొచ్చు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనే దానికన్నా మీకు తగిలిన దెబ్బల మూలకంగా మీకు ఎమోషనల్ ప్లస్ బ్యాలెన్స్ అనేది మీలో మీకు మీరుగా ఎలా ఉండాలి, ఎలా చేసుకోవాలి, ఎలా థింగ్స్ని బ్యాలెన్స్ తెచ్చుకోవాలి అనే మెచ్యూరిటీ అనేది మీలో వచ్చేసింది. సో మీరు కూడా ఇప్పుడు ఎమోషనల్ పాస్ట్లో మాదిరి ఎమోషనల్గా ఏదో ఏడవడాలు, ఐసోలేషన్ అయిపోవడాలు, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడాలు అవి ఏమీ లేవు మీ దగ్గర కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీ. ఓకే, బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు. సో ఓకే, ఏం జరిగినా సరే ఇదంతా కూడా పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ వల్లే. సో ఇప్పుడంటే ఇక్కడ మీరైతే వార్ అండ్ వార్ జోన్లోకి వెళ్ళిపోతున్నారని కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఏం జరిగినా సరే తీసుకోవడానికి రెడీయే, ఏం జరిగినా సరే ఇవ్వడానికి రెడీయే అనే మాదిరి మీరు కూడా చేంజ్ అవుతున్నారు అన్నట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తూ ఉంది.
ఏంటి యూనివర్స్, why judgement here? ఇక్కడేంటి ఫుల్ కార్డ్ వచ్చింది. ఓకే, ఇప్పటి వరకు సపరేషన్, నో కాంటాక్ట్ మీరు మీ పర్సన్స్తో వెళ్ళిపోయినా, లేదా సంథింగ్ మంచిగా ఫ్లో అవుతున్న మీ లైఫ్లో బ్రేక్ అనేది పడిపోయినా అన్ఎక్స్పెక్టెడ్గా, ఇప్పుడు అనేది టైం అనేది వచ్చింది. యాక్చువల్లీ న్యూ బిగినింగ్ మీరు మీ లైఫ్లో మీరు చేయబోతూ ఉన్నారు, చేస్తున్నారు కూడా, చేశారు చాలామంది. నెక్స్ట్ వన్ మంత్ లోపల మీరు న్యూ బిగినింగ్ అని చేసి న్యూ ఆపర్చునిటీస్ని అట్రాక్ట్ చేయటం, మీలో అనేది మార్పు రావడం, తద్వారా మీ సరౌండింగ్స్ కూడా మార్పు అనేది రావటం, ఇవన్నీ కూడా మీరు చూడబోతూ ఉన్నారు, చూస్తున్నారు. మీ ఎనర్జీ అయితే ఓకే, పేషెన్సీతో మీరు ఓర్పు పట్టి ఉండడం ఏదైతే నడుస్తూ వచ్చిందో ఇప్పుడు వీటన్నిటికీ పక్కన పెట్టేసేసి మీరు ఇంకా ఏదైనా సరే మీకు నచ్చింది మీకు నచ్చిన విధంగా మీరు ఉండాలి అనే వేలోకి మీరు వచ్చేసారు ఫైనల్లీ. సో దానికోసం ఒకటి రిస్క్ చేయాలి లేదా న్యూ బిగినింగ్ చేయాలి మీ లైఫ్లో, రిలేషన్షిప్ రిలేటెడ్ లేదా ప్రొఫెషన్ రిలేటెడ్. ఇక్కడ అదే ఎనర్జీ చూపిస్తుంది నాకు. ఓకే, హీలింగ్ ఏదో చూపిస్తుంది నాకు. ఓకే, హీలింగా హార్ట్ బ్రేకా ఏంటి universe? Why three of swords here? Okay, ఇక్కడ ఏదో నాకు మీరు మీ ఎనర్జీ అయితే సమ్ రివెంజ్ ఎనర్జీ కూడా నాకు చూపిస్తూ ఉంది. ఓకే, మీరు ఒప్పుకుంటారో ఒప్పుకోరో అనే విషయం పక్కన పెడితే నాకు ఎనర్జీ వస్తుంది. <laughs> సారీ. యా, పాస్ట్లో మీకు ఎవరైతే హర్ట్ చేసి అకారణంగా, యా ఎందుకు అకారణంగా అని అన్నాను, మిమ్మల్ని లెఫ్ట్ ఇన్ కోల్డ్ అంటే మీ ప్రమేయం లేకపోయినా, మీ తప్పు లేకపోయినా మిమ్మల్ని అకారణంగా బాధ పెట్టి వెళ్ళిపోవడం, నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని ఒక లోయలోకి నెట్టేసి వాళ్ళ స్వార్థం చూసుకొని వెళ్ళిపోవడం, ఇలా ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పాస్ట్లో సెల్ఫిష్గా బిహేవియర్ చేసున్నారో మీ విషయంలో, వాళ్ళ పట్ల మీరు సమ్ రివెంజ్ ప్లాన్ ఏదేదో చేసుకుంటున్నారు. రివెంజ్ తీర్చుకోవాలి అనేలాగా మీ ఎనర్జీ టర్న్ అవుతుంది. విలనారాలోకి వెళ్ళిపోతున్నారు కొంతమంది. విలనారా అంటే ఏంటి? దెబ్బకి దెబ్బ ఎప్పుడు తీయాలి అని మీరు ఇప్పటి వరకు పెయిన్, డీప్ పెయిన్, బాధలు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన మీరు మీలో చేంజ్ అనేది వచ్చి సమ్ రివెంజ్ ఏదో తీర్చుకోవాలి. ఎవరైతే మిమ్మల్ని హార్ట్ బ్రేక్ ఇచ్చి వెళ్ళిపోయారో వాళ్ళతో వాళ్ళ పైన మీకు రివెంజ్ తీర్చుకోవాలనేలాగా మీరు రెడీ అవుతున్నట్టుగా చూపిస్తుంది. అబ్బే లేదండి, మా అలా చేయమండి, మాకు అంత లేదు, ఆ టైప్ కాదు మీరు అనుకున్నా కూడా ఎనర్జీస్ మిమ్మల్ని అలా మారేలాగా చేస్తాయి.
ఓకే, సో మీ ఎనర్జీ అయితే ఓకే, న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక అవకాశం ఇద్దామని చూస్తున్నారు. అప్పటికే అక్కడ వాళ్ళు <laughs> వ్యక్తులు లొంగలేదా, ఇంకా వాళ్ళ బొమ్మ తిరిగిపోయింది అన్నట్టుగా మీ ఎనర్జీ మారుతుంది. యాక్చువల్లీ జనరల్గా కూడా జనరల్గా చూసినా కూడా నెక్స్ట్ మంత్ నుంచి సాటర్న్ డైరెక్ట్ అవబోతున్నారని నేను చెప్పాను ఫస్ట్ వీడియోలో. అది అయిపోయిన తర్వాత కర్మ అనేది రిటర్న్ వస్తుందన్నమాట. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో ఇప్పుడు అది వాళ్ళకి టర్న్ అవుతుంది. ఓకే, సో బీ పేషెన్స్. మీరు చేసిన, మీరు రివెంజ్ తీర్చుకున్నా తీసు తీర్చుకోకపోయినా కర్మ, కాలం, టైం అనేది తీర్ తీర్చు తీరేలా చేస్తుంది. ఓకే, ఎవరి వాళ్ళకి వడ్డీతో సహా ఇచ్చేస్తుంది. No worry. Okay, be positive. Okay, so me energy అయితే ఇది. ఓకే, మరి మీ పర్సన్ ఎనర్జీ ఏంటి? డీప్ అనలైజ్ చేద్దాం. Okay, deep analyse. Okay, universe please give me accurate reading what my viewers person current energies. Universe, what my viewers person current energies right now. What my viewers person current energies. ఈ పర్సన్లో చేంజ్ అయితే రాలేదండి, స్టిల్ సెల్ఫిష్. అంటే వాళ్ళ ఓన్ లైఫ్ గురించి వాళ్ళకి ఆ మాత్రం ఉండాలి, పర్వాలేదు, బట్ మరీ ఇంత ఎక్కువ ఉండకూడదు. ఈ పర్సన్ మోస్ట్లీ సెల్ఫిష్ అయి ఉంటారు మీ పర్సన్. ఇక్కడ ఈ పర్సన్ ఈ మూడు కార్డులలోనే తన ఇంటెన్షన్ ఏంటంటే, ఎవరు పోతే ఎవరు ఏమైతే నాకెందుకు, నేను బాగున్నానా లేదా, ఈ ఇంటెన్షన్ మీదే ప్రజెంట్ మీ పర్సన్ నడుస్తున్నట్టుగా ఉంది. తను బాగున్నాడా లేదా. Okay, last card universe. Okay, మీరు అనుకుంటున్నారు సెల్ఫిష్ బుద్ధి కదా, ఈ పర్సన్ బాగున్నాడా అని అంటే ఓకే లేనట్టుగా నాకు చూపిస్తూ ఉంది, హ్యాపీగా ఏం లేరు.
Yeah, ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూపిస్తూ ఉంది. ఇద్దరు భామల ముద్దల సంథింగ్ సంథింగ్, నాకు రావడం లేదా సామెత. యా, ఈ పర్సన్ ఇద్దరు స్త్రీలు లేదా ఇద్దరు ఈ ఉమెన్స్ మధ్యనే స్టక్ అయిపోయి ఉన్నారు. సంథింగ్ ఇన్బ్యాలెన్స్ సిచ్యువేషన్స్ని ఈ పర్సన్ ఫేస్ చేస్తూ ఉన్నారు right now. Yeah, that's why maybe ఈ పర్సన్ కన్ఫ్యూజన్ స్టిల్ ఈ పర్సన్ మైండ్లో కన్ఫ్యూజన్ అనేది వెంటాడుతూ ఉంది. సో అందుకే వాళ్ళ వీళ్ళ అనే వేలో ఈ పర్సన్ ఇంకా డైలమాలోనే ఉన్నారు. ఎవరిని చూస్ చేసుకోవాలి, ఎవరు తనకు బెస్ట్, లేకపోతే ఎవరు ఏంటి అనేది ఇంకా డైల డైలమాలోనే ఉన్నారు ఈ person. Why eight of cups here universe? Why eight of cups here? Person నేను చెప్పాను కదా, ఎవరు ఎలా పోతే ఏంటి, నా లైఫ్ నేను చూసుకుంటా, నేను హ్యాపీగా ఉన్నానా లేదా, ఇదనేది ఈ ఇంటెన్షన్ మీద ప్రజెంట్ నడుస్తున్నారు అని. బట్ అలా నడిచే వ్యక్తి అలానే ఉంటున్నారా అంటే లేదు. ఈ పర్సన్కి ఎవరో ఆలోచనలు, ఎవరో గుర్తొస్తూ ఉన్నాయి. గుర్తొచ్చిన ప్రతిసారి ఈ పర్సన్ డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. ఓకే, యా, ఈ పర్సన్స్తో వీళ్ళు మళ్ళీ రీకనెక్ట్ అవ్వాలి, రీకన్సిలియేషన్ చేయాలనుకుంటున్నారు. కానీ కరేజ్ అనేది సరిపోవడం లేదు ప్రజెంట్ ఉన్న మోడ్లో వీళ్ళతో రీకన్సిలియేషన్ చేయడానికి. సో అందుకే వీళ్ళు క్వైట్ మోడ్లో ఉన్నారని చెప్పొచ్చు. క్వైట్ మోడ్లో ఉన్నారు అంటే ఏమీ చేయట్లే, ఏ యాక్షన్ రియాక్షన్ ఇవ్వకుండా కూర్చున్నారు. ఓకే, the sun కార్డ్తో ఏంటి యూనివర్స్? ఈ పర్సన్కి సెల్ఫిష్ బుద్ధి ఉంది అన్నాను కదా. యా, ఈ పర్సన్కి మేబీ పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో తనకి ఆపర్చునిటీస్ వస్తూ ఉండొచ్చు, కొత్త ఆపర్చునిటీస్, కొత్త అవకాశాలు. లేదా తన ప్రొఫెషన్ రిలేటెడ్ వ్యక్తులతో ఈ పర్సన్కి మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే జరుగుతూ ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎస్, ఇక్కడ ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే కొత్త వ్యక్తులు, కొత్త పరిచయాలు అనేవి ఈ పర్సన్ చూస్తున్నారు. బట్ వీళ్ళతో మింగిల్ అవుతున్నారా అంటే వాళ్ళకి పైకి అలా ఉంటున్నట్టు, వాళ్ళతో మింగిల్ అవుతున్నట్టుగా ఉంటున్నట్టుగా నటిస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. బట్ వీళ్ళనైతే వీళ్ళు ఇంకా పూర్తిగా యాక్సెప్ట్ చేయలేదు. న్యూ న్యూ పర్సన్స్తో బిగినింగ్ అయితే జరుగుతూ ఉన్నాయి ప్రజెంట్, కానీ వాళ్ళైతే యాక్సెప్ట్ చేయడం లేదు రైట్ now. ఎందుకు? Why four of cups here? Why four of cups here?
ఎందుకంటే ఈ పర్సన్కి పాస్ట్ రిలేషన్షిప్స్ ఒకటి మీతో లేదా థర్డ్ పార్టీతో రియలైజేషన్ అయితే వచ్చింది. అంటే దెబ్బలు తగిలి తద్వారా అనుభవాలు గడించడం. ఈ పర్సన్కి అలాంటివి ఏవో చూస్తున్నారు. సో అందుకే అంత స్పీడ్గా ఈ పర్సన్ హ్యాపీగా ఉండడం కోసం వేరే వ్యక్తులతో మింగిల్ అవుతున్నారు. అలానే వాళ్ళతో పర్సనల్గా ఏమన్నా అవుతున్నారా, డీప్ బాండింగ్ ఏమన్నా పెంచుకుంటున్నారా అంటే లేదు. ఓకే, ఎందుకు వీళ్ళు పాస్ట్లో ఆల్రెడీ చూస్తున్నారు కదా, అందుకని. యా, రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఇక్కడ చూపిస్తూ ఉంది రైట్ నా. Why five of cups here? పా వీళ్ళకి రిగ్రెట్ ఫీలింగ్ ఒకే ఒక విషయంలో ఉంది. పాస్ట్లో వీళ్ళు ఎవరైతే స్త్రీమూర్తి, స్త్రీ ఆర్ పర్సన్, తన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వీళ్ళైతే ప్రజెంట్ అయితే లాస్ అయిపోయి ఉన్నారు. సో రిగ్రెట్ ఫీలింగ్ ఎందుకు లాస్ అయిపోయారు, అయిపోయింది ఏదో అయిపోయింది, వీళ్ళు హ్యాపీగా ఉంటున్నారు కదా అంటే లేరు, డిసప్పాయింట్ మోడ్లో ఉంటున్నారు. ఎందుకు, వై ఈ రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఈ పర్సన్ స్టిల్ హంట్ చేస్తూ ఉంది, హర్ట్ చేస్తూ ఉంది, లైక్ లిటరల్లీ తినేస్తూ ఉంది లోపల లోపల అంతర్గతంగా. ఎందుకు? Because ఈ పర్సన్ బిహేవియర్ వీళ్ళతో మంచిగా లేదు పాస్ట్లో. ప్రేమగా లేదా స్మూత్గా డీల్ చేయాల్సిన విషయాన్ని వీళ్ళ రూడ్ బిహేవియర్, వీళ్ళ నేచరు ఏదైతే సెల్ఫిష్ బుద్ధి, వీళ్ళ ట్రూ నేచర్ ఉంటుంది కదా, మనిషి అన్నాక ఒక్కొక్క నేచర్ అనేది ఉంటుంది. ఆ నేచర్ అనేది వాళ్ళ మీద రుద్దేసి మొత్తం వాళ్ళ మీద నెట్టేసేసి వీళ్ళ సెల్ఫిష్ బుద్ధితో నేను ఎలా ఉన్నానో, నేను ఎలా నేను ఎలా ఉంటానో, సారీ నా లైఫ్ నాకు ఇంపార్టెంట్ అనే వాళ్ళ మాదిరి సెల్ఫిష్ బుద్ధి చూపించారు. సో పాస్ట్లో అది. సో ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు దీనికి రిగ్రెట్ ఫీలింగ్ అవుతూ ఉన్నారు right now. But still hope అనేది అయితే ఉంది ఈ పర్సన్కి. పాజిటివ్ థాట్ అనేది ఎవరైతే తన లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉన్నారో, దూరమై ఉన్నారో వాళ్ళ నుంచి పాజిటివ్ థాట్ అనేది అయితే నడుస్తూ ఉంది. ఓకే, ఇప్పుడు కాకపోయినా సూన్ మళ్ళీ వాళ్ళతో మళ్ళీ సయోధ్య అనేది కుదురుతుంది. మళ్ళీ వాళ్ళు నాకు అండర్ కంట్రోల్లోకి వస్తారు. వస్తే రీకన్సిలియేషన్ జరిగితే మళ్ళీ కంట్రోల్లో పెట్టుకుందాం. అది కూడా not a rude behaviour. పాస్ట్లో ఎలా అయితే చూపించారో తన నేచరు అలా కాకుండా స్లోగా మళ్ళీ ప్రేమతో దగ్గరకు తీసుకోవాలి, ఉంచు ఉన్ కంట్రోల్లో సర్కిల్లో లేదా తన సరౌండింగ్ ప్రైడ్ సరౌండింగ్స్ ఉంటారు కదా వ్యక్తులు, కొలీగ్స్, లేకపోతే వ్యక్తులు మన సరౌండింగ్స్లో ఉంచుకో, పలుకుబడి రిలేటెడ్, ప్రొఫెషన్ రిలేటెడ్, ఇలా ఉంచుకోవాలి, ఉండాలి అనే వేలో ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. Why the Empress here universe? ఇది తిరిగింది యాక్చువల్లీ, తీసుకొనే వద్దా? ఓకే, యూనివర్స్ అదే ఇస్తుంది, చూద్దాం. Why the Empress here universe?
ఇది తిరిగింది, నేను తీసుకోవాలా, మళ్ళీ ఇదే వచ్చింది చూడండి. యా, అదే accurate reading, sorry accurate reading. ఇక్కడైతే ఈ పర్సన్కి మరియు మీరు లేకపోతే ఈ పర్సన్ ఎవరైతే దూరం అయిపోయినారో దూరం అయిపోయి ఉన్నారో మోస్ట్లీ మేల్ అండ్ ఫీమేల్ మధ్యనే ఈగోలు అనేవి బాగా అంటే బాగా ఉన్నాయి. ఇంకా స్టిల్ ఈగో అనేది తగ్గల, నువ్వు తగ్గేదిలే నేను తగ్గేదిలే అన్నట్టుగా బ్యాలెన్స్డ్గా ఈగో అనేది బాగా పెంచి పోషించుకొని నడుస్తూ ఉన్నట్టుగా ఇక్కడ నాకు చూపిస్తూ ఉంది. ఇక్కడ the emperor, ఇక్కడ the empress, వీళ్ళల్లో ఎవరు తక్కువ కాదు. ఓకే, అలాగే మీరు మీ పర్సన్ ఎవరు కూడా తక్కువ కాదు. మీ స్టేటస్, మీ పలుకుబడి, మీ వే ఆఫ్ లైఫ్ ఎవరు ఈక్వల్. ఇక్కడ మీ ఇద్దరు ఈక్వల్. మీరు మీ పర్సన్ గురించి ఈ రీడింగ్ చూస్తూ ఉంటే మీ ఇద్దరు ఈక్వల్ ఏ వేలో చూసినా కూడా. సో అందుకే ఈగోలు అనేవి జనరేట్ అవుతున్నాయి. ఎవరికి ఎవరు తగ్గే ఇదే లేదు అన్నట్టుగా, తగ్గేదేలే అన్నట్టుగా ఉంటున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. బట్ కాంప్రమైజ్, అడ్జస్ట్ ఇవన్నీ ఉంటేనే బ్యూటిఫుల్ లైఫ్, బ్యూటిఫుల్ రిలేషన్షిప్ అనేది లీడ్ చేయగలుగుతారు. సో నా సజెషన్ అయితే అదే. సో గైస్, ఇది మీ పర్సన్ current energies ఈరోజు ఎస్పెషల్లీ లెవెన్ లెవెన్ పోర్టల్ నడుస్తున్న టైంకి. ఓకే మరి, సో ఇది ఇవాల్టి రీడింగ్ గైస్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.